100 మంది ఉన్మాదుల అరాచకాల కంటే, 100 మంది ఉన్మాదుల అరాచకాల కంటే ఒక్క మేధావి మౌనం ఈ దేశానికి ఎంతో ప్రమాదమని చెప్పిన చరిత్రే తెలంగాణలో కొత్త చరిత్ర రాసుకునే పరిస్థితి వచ్చింది మిత్రులారా. ఎందుకు ఈ మాట అంటున్నట్టు చూడండి, చాప కింద వ్యూహం అని చెప్పేసి చదువుకున్న మూర్ఖులు ఉన్మాదులు ఎవరు ఉన్నారంటే ఈ ఆకునూరి మురళి, చిరంజీవి, ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ వీళ్ళు నాకు యాదికొస్తారు. వీళ్ళ స్వార్థం కోసం తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ భవిష్యత్తును తాకట్టు పెట్టి మార్పు కావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని కాంగ్రెస్ కోసం పనిచేసారు. వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం పనిచేస్తే కొంతమంది యూట్యూబర్లు జీతాల కోసం పనిచేసారు. తెలంగాణలో ఒక అబద్ధాన్ని నిజంగా ప్రొజెక్ట్ చేసి కేసీఆర్ ఓడగొట్టలే మిత్రులారా, తెలంగాణ ప్రజలను ఓడగొట్టిరు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే చూడండి మిత్రులారా, కాంగ్రెస్ వచ్చింది, ఏమొచ్చింది? కరువు వచ్చింది. సాగర్ కింద సాగు వద్దు, యాసంగిలో నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే. కడం ప్రాజెక్ట్ తీసుకో, కాళేశ్వరం తీసుకో, అన్ని నీళ్లు బంద్ అవుతాయి, కరువు వస్తుంది, రైతులకు నీళ్లు ఉండవు, కరెంట్ ఉండదు. కాంగ్రెస్ అంటే కరువు, కాంగ్రెస్ అంటే కర్ఫ్యూ, కాంగ్రెస్ అంటే కుట్రలు. ఇది తెలియక చాలా మంది ఎగురుతుర్రు. ఇకపోతే ఇలాంటి పేపర్ తీసుకున్నా మిత్రులారా, రైతు బంధు రూపాయే, దళిత బంధు రాకపాయే, ధాన్యానికి మద్దతు ధర లేనే లేదు. ఎందుకు అంటే కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వస్తే ఇట్లాంటి పరిస్థితి ఉంది. గిదాన్ని కావాలని చాలా మంది లొల్లి పెట్టిర్రు. ఏంది, ఒకే కుటుంబంలో వరుసగా ఆరుగురి హత్య, స్నేహం ముసుగులో కిరాతకం. ఈ ఉన్మాది ఒక కుటుంబంలో ఆరుగురిని చంపిండట స్నేహం ముసుగుల. అట్లాగే దొంగ రాత్రి సీమా లిఫ్ట్, ఇటీవల నాగార్జున సాగర్ పై అధికారుల దౌర్జన్యానికి దిగిన ఏపీ మరోసారి బరి తెగింపు. ఎందుకు బరి తెగించారు అంటే ఈ గీ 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 బానిస గీ బానిస ఉన్న రోజులు, ఇగో గీ బానిస గీ ఉన్మాది ఇద్దరు ఒకరికలేరు, సేమ్ టు సేమ్ చూడుర్రి. జరంత ఒక్క దగ్గర చూసుకుంటే గీ ఉన్మాది వాళ్ళ దోస్తు ముసుగులు వేసుకొని వాళ్ళ ఆరుగురిని చంపిండు. ఒక కుటుంబంలో ఆరుగురిని చంపితే గీ ఉన్మాది గీ రేవంత్ రెడ్డి తన స్వార్థ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టబోతుండే మిత్రులారా. నిజంగా ఇలా కేసీఆర్ ఉంటే, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటే నాగార్జున సాగర్ మీద ఆంధ్రోళ్ళ జగన్మోహన్ కన్ను వడేదా? ఇట్లా రాత్రి పూట పనులు జరిగేటియా? మన నీళ్లు దొంగలిస్తుంటే ఈ బిడ్డ, ఈ మట్టి కోసం పుట్టిన బిడ్డ కేసీఆర్ ఊకునటోడా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఒక్కసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది మిత్రులారా. గడిచిన 8 ఏళ్లలో ఎప్పుడన్నా సాగర్ కింద మీరు పంటలు వేయొద్దని చెప్పిన చరిత్రలు ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. వాస్తవాలు మనకు అర్థమైతాయి. వాస్తవాల్ని ఏమార్చి నాకు నిజంగా ఈ ఉన్మాది ఈ ఉన్మాది ఈ ఉన్మాది ఒక కుటుంబాన్ని నాశనం చేస్తే ఈ ఉన్మాది రాష్ట్రాన్ని నాశనం చేసిన అనిపిస్తుంది మిత్రులారా. ఇది పరిస్థితి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. నేను నిన్నగాక మొన్న చెప్పిన, 8 రోజుల కింద కూడా చెప్పిన మిత్రులారా, కర్ణాటక సర్కార్పై దుష్ప్రచారం, బీఆర్ఎస్ కార్యకర్త అరెస్ట్. నిజంగా ఒక్క చిన్న సంఘటన అడ్డం పెట్టుకొని కర్ణాటక పోలీసులు, నేను 8 రోజుల కింద చెప్పిన, మీకు యాదుకున్నదో లేదో మిత్రులారా, ఇది చూడండి.
కర్ణాటక నుంచి కాంగ్రెస్ పోలీసులు వెంబడిస్తారు, నాకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి బెదిరిస్తారు. అర్ధరాత్రి రేవంత్ రెడ్డి పచ్చ నోట్లతో దొరికినాట, నీ దగ్గర ప్రూఫ్ ఉందా అంటే, అరే టీవీలో. అర్థమైందా మిత్రులారా? కర్ణాటక నుంచి కాంగ్రెస్ అధికారంలో కర్ణాటక పోలీసులను తీసుకొచ్చి తెలంగాణ బిడ్డ చిన్న సంఘటన జరిగితే తీసుకపోయి కర్ణాటక పోలీసులు పట్టుకపోయిర్రే. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టిన కేసీఆర్ని పట్టుకొని ఓడు బాతాల పోషెట్టని, ఓడు కాకా అని, ఓడు చిచ్చా అని, ఓడు తాగుబోతా అని ఇష్ట రీతిగా వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ తిడుతుంటే, నిజంగా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఇట్లనే అరెస్టులకు తెగబడితే ఇలా యూట్యూబర్లలో నేను యూట్యూబర్లు, నేను ప్రశ్నించే గొంతు అని చెప్పేసి పైసల కోసం పనిచేసే ఉన్మాదులు ఈ తెలంగాణ గడ్డ మీద ఉండేటోళ్ళ? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యం ఎక్కడ పరిణమిల్లింది? ప్రజాస్వామ్యం పేరు మీద ఎవరిని అరెస్ట్ చేపిస్తారు? ఎంతమందిని అరెస్ట్ చేపిస్తారు? నా గొంతు కూడా అరెస్ట్ చేపించడానికి ఆ కేసులో నన్ను ఇరికించే ప్రయత్నం చేశారు. ఏమైతుంది? తీసుకపోయి జైలు నాకు కొత్తనా? కేసులు నాకు కొత్తనా? ఈ జాతి కోసం ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడిన బిడ్డ కదా, కొత్తనా నాకు ఇవేమన్నా? రేవంత్ రెడ్డి నీ కథ ఇలా ఇక్కడ స్టార్ట్ అయింది. ఆగదు, జరంతా పానం బాగాలేదు, మెల్లమెల్లగా లైట్గా ఇస్తున్నా కానీ రేపటి నీ ఎంబడే పడతా బిడ్డ, నువ్వేమనుకుంటున్నావో? ఇవా నీ రాజకీయాలు. ఇగో ఈ ఆరుగురిని చంపిందే మనకు ఉన్మాది లెక్క కనిపిస్తాయి. ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిండు, ఈ రాష్ట్ర ఎంతో మంది రైతులకు సావు కారణమవుతాడు రేవంత్ రెడ్డి. ఇంకో బెట్టింగ్ సంబంధించింది ఇంకోటి ఉంది, బెట్టింగ్ కు కుటుంబాలు బలి అని చెప్పేసి కానిస్టేబుల్ నరేష్ మా పక్కూరే, నాకు మంచి మిత్రుడే ఉండే. ఈ దరిద్రానికి ఆన్లైన్ గేమ్ లో బానిసై పాపం చాలా డబ్బులు పోగొట్టుకున్నాడు. నేను గతంలో చెప్పిన తమ్మి, కొంతమందికి 10 లక్షలు ఉంటే కనీసం 5 లక్షలు ఇచ్చి చేతులు ఎత్తి దండం పెట్టు, చచ్చిపోకు, పిల్లలు ఉన్నారంటే ఈ ఇద్దరు పిల్లల్ని కూడా దారుణంగా కాల్చి వాళ్ళ భార్యను కూడా కాల్చి చంపిండు. ఇలా చనిపోవడం బాధాకరం. మనం ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, మీ భార్య కానీ, మీ తండ్రి కానీ, మీ తమ్ముడు కానీ ఎవరన్నా ఆన్లైన్ గేమ్ లో ముసుగేసుకొని గేమ్ ఆడుతుర్రు, లక్షల రూపాయలు నష్టపోతుర్రు. ఒక్కసారి సోషల్ మీడియాలనే కానీ ఫోన్లోనే కానీ వాళ్ళు ఏం చేస్తుర్రు? ఫోన్లో వాళ్ళు గేమ్ ఆడుతుర్రా, ఆన్లైన్ లో గేమ్ ఆడుతుర్రా, లేకపోతే ఇంకేమైనా చూస్తుర్రా? ఒక్కసారి, ఎందుకంటే ఇది మాయా ప్రపంచం. ఈ మాయా ప్రపంచంలో ఆ మాయా సెల్ ఫోన్ కాబట్టి ప్రతి కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్లను పరిశీలించండి. దీనిలో తప్పేం లేదు, మీ వాళ్ళని కాపాడుకున్న వాళ్ళు అవుతారు కానీ ఇంకోటి ఏం లేదు. ప్రాణం మీద తెచ్చిన ఆన్లైన్ గేమ్, ఈ ఆన్లైన్ గేమ్లు, బెట్టింగ్లు చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అట్లాగే మనం గతంలో ఇంతకుముందు మాట్లాడినట్టే యూట్యూబ్ లో డబ్బులు తీసుకొని రాష్ట్రం మీద ఎట్లా విషయం మీరు ఆన్లైన్ లో గేమ్ల పేరు మీద ఎంతో ఎంతో మంది కుటుంబాల జీవితాన్ని నాశనం చేస్తారు మిత్రులారా. ఒకసారి ఆలోచించండి మిత్రులారా, దాని మీద సీరియస్ గా ప్రతి కుటుంబంలో మీ తమ్ముని మీద మీకు ప్రేమ ఉంటే స్వేచ్ఛగా వదిలేయకండి. ఒక్కసారి అతను ఏం చేస్తుండో, అతని ఫోన్ లో గేమ్లు ఆడుతుండా, లేకపోతే ఇంకేదైనా చేస్తుండా, ఏమైనా తప్పుడు కార్యక్రమాలకు తెరలేపిండా, ఆన్లైన్ లో డబ్బులు పెడుతుండా, లేదంటే ఇంకా ఒక్కసారి అవి దాని మీద దృష్టి పెట్టండి మిత్రులారా. దానివల్ల మీరు తమ్ముని శంకించిన వాళ్ళు గారు, తమ్మునో అన్ననో భర్తనో లేకపోతే ఇంకా ఇంటి వాళ్ళనో అనుమానించిన వాళ్ళు గారు ఎట్టి పరిస్థితుల. ఇకపోతే బీజేఎల్పీ నేత ఎవరు? రాజాసింగ్ రాష్ట్ర నాయకత్వం మధ్య సైలెంట్ పోరు. నిజంగా ఇది చూస్తే నాకు నవ్వొస్తుంది. వాస్తవంగా నమస్తే తెలంగాణ కాంగ్రెస్ పేపర్ అయిపోయింది తెలియదు కానీ మిత్రులారా, బీజేపీలో వాగుడుకాయలు ఉండే, మోసగాళ్ళు ఉండే, రెండెడ్ల నాగలు ఉండే, అందరు మాయమేరు. నేనే ముఖ్యమంత్రి అన్న Etela Rajender కు రెండు చెంపలు వలగొట్టి Huzurabad లా గజ్వెల్ల ఓడగొట్టారు. అట్లాగే నేను జిల్లా మొత్తం గెలిపించుకొస్తా అన్న అరవింద్ ధర్మపురి అరవింద్ గుండు వలగొట్టిరు. బండి సంజయ్ని పెడబొబ్బలు పెట్టి ముస్లిం మీద వాడు ఏడ్చేదాకా ఇడిచిపెట్టాలి ఈ పంత వలగొట్టారు. నిజంగా రెండెడ్ల సంబంధించినటువంటి రఘునందన్ రావును ఎవరిని అంటే బీజేపీలో మోతేవార్లు అని చెప్పేసి ఎగిరే ఏ ఒక్కరిని గెలవనీయలే. వాళ్ళ చరిత్ర వాళ్ళకి తెలుసు కాబట్టి, లోకల్ ప్రజలకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఓడగొట్టి మంచి పని చేసిరని చెప్పొచ్చు. ఏదేమైనా రాజా సింగ్ కంటే కామారెడ్డిలో గెలిచిన వెంకటరమణ గారికి ఇస్తే బాగుంటది. కొంత అవగాహన ఉన్న లీడర్ లెక్క అనిపిస్తుండు, కొంత ఆర్థికంగా కూడా బాగున్నాడు. నిజంగా పాత ముఖ్యమంత్రిని కొత్త ముఖ్యమంత్రిని సొంత బలంతో ఓడగొట్టింది కాబట్టి ఖచ్చితంగా ఆ పదవికి ఆయన అర్హుడేమని చెప్పొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి మిత్రులారా. బస్సుల జోలికి వస్తే ఊరుకోము. ఏం బస్సులు ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది? నా ఊరుకు పొద్దుగల ఒకటి వస్తుంది, రాత్రి ఒకటి వస్తుంది, మధ్యాహ్నం ఎటు పోవాలే, ఏం కథ? బస్సులు పెంచే పరిస్థితి లేదు, ఉన్న బస్సులు ఫుల్గా దింపుతలేరు. స్కూల్లో వెళ్ళే పిల్లల్ని పైకి ఎక్కియడమా లేకపోతే ఆ ఫుట్పాత్ పట్టుకొని తిరిగే పరిస్థితి వచ్చింది. మిత్రులారా, ఉచిత బస్సు అని చెప్పేసి విద్యార్థులను ఆగం చేస్తుర్రు, ఉచిత బస్సు అని చెప్పేసి వ్యవస్థను ఆగం చేస్తుర్రు. ఖచ్చితంగా ఉచిత బస్సు అని చెప్పినప్పుడు పూర్తిగా వెహికల్ అని తిరగాలి. లేని ఊర్లలో కూడా నిన్న మొన్న సీతక్క ఊరికే బస్సు లేదు, ఇలా బస్సు మూడు సార్లు తిరుగుతుందట. అన్ని ఊర్లలో కూడా 3-4 సార్లు బస్సు తిరగాలి, అప్పుడు ఉచిత బస్సు అవుతుంది. ప్రతి ఊరికి బస్సు ఉచితంగా 3-4 సార్లు తిరిగినట్టయితే ఉచిత బస్సు అవుతుంది. అప్పుడోసారి అప్పుడోసారి రోడ్ల హైవేల మీద తిరిగితే ఉచిత బస్సులు కావు. ప్రతి ఒక్కరికి ఆ బస్సు ఫలితం అందాలి. ఇంకా చాలా ఉంది మిత్రులారా, కాంగ్రెస్ కథలు, కాంగ్రెస్ కార్ఖానాలు. మా సీతక్కను చూస్తే నిన్న ఒకటి ట్రోల్ వచ్చింది, నేను చూసిన. అప్పుడు 2019లో 200 కోట్లు మాకు సమ్మక్క సారక్క జాతర కావాలని చెప్పేసి పెద్ద పెడబొబ్బలు పెట్టింది. నిన్న 75 కోట్లు ఇస్తే మురుసుకుంటా పోతుంది. అంటే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి.